హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మందార పువ్వులు అయితే కోస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మందార పువ్వులతో నేనైతే oil అయితే తయారు చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో oil తయారు తయారు చేయడం చూపిస్తాను. ఇప్పుడైతే మీకు పువ్వులు కోస్తాం చూపిస్తున్నానండి. మా చెట్టుకి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. oil అయితే తయారు చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజైతే మందార పువ్వులన్నీ కోసి, ఇది పింక్ మందారం ఫ్రెండ్స్, చూసే ఉంటారు కదండి. ఈరోజు మా చెట్టుకున్న మందార పువ్వులండి. నేనైతే మొత్తం అన్నీ కోస్తాను, మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా చెట్టుకున్న మందార పువ్వులు అయితే ఇంకా ఉన్నాయండి. పైకి అందడం లేదు అసలు. నేనైతే కింద ఉన్నాయి మాత్రమే కోసానండి. వీటితో నేను oil అయితే కాస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్.